Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఆర్యన్ జిమ్ చేసి ఫ్రెష్ అవుదామని రూమ్లోకి వస్తాడు. భూమి సోఫాలో కాలు పైన కాలు వేసుకుని కూర్చొని పైకి చూస్తూ ఒక చేయి గెడ్డం కింద పెట్టుకుని ఇంకొక చేయి ఆలోచిస్తున్నట్టు తిప్పుతూ ఉంటుంది. ఆర్యన్ అది చూసి ఇది గట్టిగా ఫిక్స్ అయినట్టుంది అని అనుకుని పక్కనే బాటిల్లో ఉన్న వాటర్ తీసుకుని భూమి మొహాన కొడతాడు. భూమి దెబ్బకి ఉలిక్కిపడి, ఒరేయ్ దున్నపోతు, నేను స్నానం చేసేసాన్రా అని అరవాలని అనుకుని తమాయించుకుని, ఏంటండి ఇది ఇలా పోశారు వాటరు అని బిక్కమొహం పెట్టుకుని ఆర్యన్ అడుగుతుంది. ఏం లేదు, బాగా ఆలోచిస్తున్నావు కదా, మైండ్ హీట్ ఎక్కిపోయిందేమని అనుకుని పోశాను అన్నాడు. ఇలా మొహాన కొట్టారే అంది. హా అంతే, ఇప్పుడు కార్ ఇంజిన్ హీట్ ఎక్కినప్పుడు వాటర్ కొడతాం కదా, ఇది కూడా అంతే. నేనేమన్నా కార్నా అంది. చిచి, అది పనికొస్తుంది కానీ నువ్వు దేనికి పనికిరావు కదా అన్నాడు. భూమికి మండి, అవునా, ఏ పనికి వస్తుంది, కూలి పనికా వంట పనికా అని అడుగుతుంది కోపంగా. చచా అలా కాదు, నేను నడిచే పనిని తగ్గించి అది నడిచి మన పని తగ్గించి అది పని కట్టుకొని మరీ మన పని చేస్తుంది. ఏమో పోండి, పని తప్ప ఒక్క ముక్క అర్థం కాలేదు అంది. ఇప్పుడు నేను మళ్ళీ ఫ్రెష్ అవ్వాలా? హా, అది నీ ఇష్టం, నాకెందుకు అని టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆర్యన్. ఏంటి నేను మళ్ళీ ఫ్రెష్ అవ్వడమా? నెవర్, ఒక్కసారి ఫ్రెష్ అవ్వడానికి ఒళ్ళు బద్ధకం, మళ్ళీ వన్స్ మోరా, నా వల్ల కాదు, డ్రెస్ చేంజ్ చేసుకుంటే పోలే అని అనుకుని ఒక శారీ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తుంది. శారీ కట్టుకొచ్చి ఛీ వీడు తల కూడా తడిపేశాడు అని తిట్టుకుని బాల్కనీలోకి వెళ్ళి తల తుడుచుకుంటూ ఉంటుంది. ఆ బాల్కనీ చూసి, చిచి ఇది ఒక బాల్కనీయా, కుర్చీలు తప్పితే ఏం లేవు, నా పని అయ్యాక దీన్ని మార్చేయాలి, మొత్తం మొక్కలతో నింపేయాలి. ఇంకా గార్డెన్లో కూడా పెద్దగా ఏం చెట్లు లేవు, అక్కడ కూడా చాలా చెట్లు నాటాలి. ఇలా తనలో తను ప్లాన్ వేసుకుంటున్న వేళ ఆర్యన్ వాష్రూమ్ నుండి బయటకొచ్చి బాల్కనీలో ఉన్న భూమిని చూస్తాడు. ఇది ఎప్పుడు ఫ్రెష్ అయింది అని వెళ్ళి తన వెనక నిలబడతాడు. భూమి వీపుకి వెచ్చగా తగిలేసరికి వెనక్కి తిరుగుతుంది. ఆర్యన్ తల భూమి తల ఢీకొంటాయి. షబ్బా, ఏంటండి మీరు ఇలా వచ్చి వెనకాల నిలబడి నన్ను భయపెడదామనుకున్నారా అంది. హా మరి నాకు వేరే పనేం లేదు, నిన్ను భయపెట్టడం తిట్టడమే నా పని అన్నాడు. అదేగా పని అని కొనుక్కుంటుంది భూమి. ఏంటి అంటాడు. ఆ ఆహా ఏం లేదు, మీరు సపరేట్గా బయట భయపెట్టాల్సిన అవసరం ఏముంది, మిమ్మల్ని చూస్తేనే భయపడి వణుకుతాను కదా అంటున్నాను. ఏంటి ఎగస్ట్రాలు చేస్తున్నా, నువ్వు కానీ నీ తప్పు లేదని ప్రూవ్ చేసుకోలేకపోయినా నువ్వే తప్పు చేశావని కన్ఫామ్ అయినా నా చేతిలో నీకు చుక్కలే కాదు పాల పొంత మొత్తం కనిపిస్తుంది అన్నాడు. హలో మిస్టర్ ఆర్యన్ తేజ్ సింహ, ఇక్కడ ఉండేది భూమి, భూమి ఆర్యన్ తేజ్ సింహ, తప్పు చేసే ప్రసక్తే లేదు అంది. అండ్ నేను చెయ్యని తప్పుకి భయపడాల్సిన అవసరమే లేదు.
మాటలు చెప్పినంత ఈజీ కాదు. నీ తప్పు ఉంది అని తెలిసిన మరుక్షణం ఆపు. ఏంటి లేస్తే తప్పు తప్పు అంటున్నా? ఆ తప్పు నేను చేయనప్పుడు నేను ఎందుకు తల వంచుకోవాలి అంది. ఏమోలే, నీకు వారం టైం ఉంది, ఈ లోపు ప్రూవ్ చేసుకో, లేకపోతే గుర్తుందిగా. గుర్తుంది. ఆర్యన్ భూమి వైపు ఒకసారి చూసి క్రిందికి వెళ్ళిపోతాడు. భూమి ఎవరికో కాల్ చేసి కిందికి వస్తుంది. ఆర్యన్ సోఫాలో కూర్చొని పేపర్ చూస్తూ ఉంటాడు. భూమి కిచెన్లోకి వెళ్ళి గోధుమ పిండి కలిపి పూరీ చేసి కర్రీ చేసి అన్ని డైనింగ్ టేబుల్ సర్దుతూ ఉంది. ఇంతలో సుజాత, నాగ్ కూడా రూమ్ నుంచి బయటకు వస్తారు. భూమి అందరినీ టిఫిన్ చేయడానికి పిలుస్తుంది. అందరికీ అన్నీ కొసరి కొసరి వడ్డిస్తుంది. భూమి అలా అన్ని పనులు చేస్తూ నవ్వుతూ సందడి చేస్తూ ఉంటే అందరికీ చాలా నచ్చుతూ ఉంది. ఒకరు చాలా సంతోషంగా ఉన్నారు భూమి అలా ఉండడం చూసి. భూమిని కూడా టిఫిన్ చేయమని సుజాత, నాగ్ బలవంతం పెట్టడంతో తను కూడా ఆర్యన్ పక్కన కూర్చుంది. వడ్డించుకుని తింటూ ఆర్యన్ వంక చూస్తుంది. ఆర్యన్ భూమి తన పక్కన కూర్చోగానే లేచి వెళ్ళిపోతాడు. ఏమైంది ఆర్యన్ అంది సుజాత. తినడం అయిపోయిందమ్మా అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని పైకెళ్తాడు. భూమి బాధపడినా కూడా ఆర్యన్కి అసలు నిజం తెలియదు కదా అనుకుని మామూలవుతుంది. త్వర త్వరగా తినేసి కాఫీ తీసుకుని ఆర్యన్ దగ్గరికి వెళ్తుంది. భూమి అంత హడావిడి చేయడం చూసి సుజాత, నాగ్ నవ్వుకుంటూ ఉంటారు. చూడండి, భర్త పైన ఎంత ప్రేమో దానికి, టిఫిన్ కూడా సరిగ్గా చేయకుండా ఎంత హడావిడిగా వెళ్తుందో అంది సుజాత. అవును సుజీ, నాకు భూమి గురించి ముందే తెలుసు కదా, తనంతే, నా వాళ్ళు అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తుంది, అంత ప్రేమిస్తుంది అన్నాడు. అవునండి, చాలా చక్కని పిల్ల, మీరు ఎప్పుడు చెప్తుంటే ఏమో అనుకున్నాను కానీ చాలా మంచిది. అవును సుజీ, తను నా బంగారం అన్నాడు నాగ్. మీకు మాత్రమేనా, తను ఈ ఇంటి మహాలక్ష్మి అండి, ఎప్పుడూ తను ఇలానే నవ్వుతూ ఉండాలి అంది సుజాత. హా, తను ఎప్పుడూ హ్యాపీగానే ఉంటుందిలే, అలానే తన తోటి వాళ్ళందరినీ హ్యాపీగానే ఉంచుతుంది. అవునండి. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి రూమ్లోకి వెళ్ళగానే ఆర్యన్ భూమిని లాగి గోడ కానించి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, అందరి ముందు తెగ నవ్వుతున్నావు, నన్ను ఏడిపించి అలా ఎలా నవ్వగలుగుతున్నావే, సిగ్గనిపించట్లేదా అన్నాడు. భూమి ఆర్యన్ని ఒక్క తోపు తోసి, చూడు మిస్టర్, మీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నా తప్పు లేనప్పుడు నేను ఎందుకు ఏడవాలి అని. తప్పుందో లేదో ముందు నిరూపించి అప్పుడు మాట్లాడు ఇంత ధైర్యంగా అన్నాడు. నిరూపించి తీరుతాను అంది. ఆల్ the best అని చెప్పి భూమి చేతిలో ఉన్న కాఫీ తీసుకుని తాగి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మీ కిందికి వెళ్ళి సుజాతతో బయటికి వెళ్ళొస్తాను అత్తమ్మ, ఫ్రెండ్స్ కలుస్తానంది అని చెప్పి కార్ తీసుకుని ఒక చోటుకి వెళ్తుంది. తను రావాల్సిన ప్రదేశం వచ్చాక కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తుంది. అది ఒక రెస్టారెంట్, ఓన్లీ నాన్ వెజ్. ఒక టేబుల్ దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఖాళీగా ఉండడం ఎందుకని చికెన్ పకోడీ ఆర్డర్ ఇచ్చి తింటూ కూర్చుని ఉంటుంది. ఇంతలో తను ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తుందో వాళ్ళు వస్తున్నారు. వస్తూనే, ఏంటే ఎన్నో ప్లేట్ ఇది, ఓ తెగ నమిలేస్తున్నావు అంటూ అడుగుతారు. భూమి తల పైకెత్తి, ముప్పై నాలుగో ప్లేటు బిల్లు కట్టాల్సింది నువ్వే అంటుంది. ఏంటి ఈ ప్లేట్స్కి మొత్తం కట్టాలంటే నేను ఏ బ్యాంకులోనో కన్నం వెయ్యాలే అంది. సరేలే ఏడవకు, ఏంటి ఇంత లేట్ అయింది? నువ్వు కాల్ చేసింది పొద్దున్నే, నేను అప్పటికీ లేవని కూడా లేవలేదు, రెడీ అయ్యాను కానీ క్యాబ్ ఆటో ఏమీ దొరకలేదు, అందుకే లేటు. సరేలే అని చికెన్ పకోడా తింటూ తనకి కూడా పెడుతూ ఉంటుంది భూమి. అమ్మా, దాన్ని పీక్ తినడం ఒకటేనా, లేక ఇంత సడన్గా మీటింగ్ కారణం ఏంటో కాస్త చెప్పేదేమన్నా ఉందా? చెప్తా ఉండు, ఇంకా కొంతమంది రావాలి అంది. ఏంటి కొంతమంది? అంటే ఎవరెవరు అని అడిగింది. నా ఫ్రెండ్స్లే, వెయిట్ చేయి అంది భూమి. ఇంతలో ఇంకొకరు వస్తారు. ఏంట్రా ఇంత లేటు అంది భూమి. నేను పక్కింట్లో లేనమ్మా, త్వరగా రావడానికి వేరే కంట్రీలో ఉన్నాను. సడన్గా నైట్ కాల్ చేసి నువ్వు మార్నింగ్కి ఇక్కడ ఉండాలంటే ఎలా? ఏదో నా టైం బాగుండి అప్పటికి ఫ్లైట్ ఉండింది. ఆయాసపడింది చాలే, ఇందా ఈ వాటర్ తాగు కూర్చొని అంది భూమి అని తన పక్కన ఒక చైర్ చూపిస్తుంది. తను కూర్చొని తాగాక, రే శామ్, తిను నా ఫ్రెండ్ నిషా, నిషా వీడు సామ్రాట్ నా ఫ్రెండ్ అని ఇద్దరికి పరిచయం చేపిస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని హాయ్ చెప్పుకుంటారు. అవునే, నాకు తెలియకుండా నీకు ఫ్రెండ్ ఎవరూ లేరు కదే అన్నాడు సామ్రాట్. హా, నువ్వు గత ఐదు నెలలుగా ఇక్కడ ఉన్నావా అంది. నువ్వు దీపా వెళ్ళిపోయాక తినే నాకు ఫ్రెండ్ అయింది. ఓ సరే, కానీ నీ పెళ్ళికి కూడా పిలవని నువ్వు సడన్గా కలవాలని రమ్మన్నావు, ఏమైంది, అంతా ఓకేనా అన్నాడు సామ్రాట్. నాట్ ఓకేరా అంది. ఏమైందిరా? అవును, నువ్వు పెళ్లి చేసుకుంది ఎవరిని, కనీసం పిక్ కూడా చూపించలేదు, ఎవరు అని అడిగాడు సామ్రాట్. నువ్వు ఇంపార్టెంట్ పని మీద వెళ్ళి ఉన్నావని అందుకే నీకు చెప్పొద్దన్నాను, వచ్చేస్తావని. హా, గొప్ప పని చేసావులే కానీ కనీసం నీ పెళ్లి చూసే భాగ్యం కూడా లేకపోయింది నాకు అన్నాడు. సారీరా, నీ వర్క్ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకే చెప్పలేదు అంది. ఏంట్రా ఏమైంది, నువ్వు సామాన్యంగా సారీ చెప్పవే, ఏదో జరిగింది, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారా అన్నాడు. బాగున్నారు. మరి చెప్తాను, అన్నీ చెప్తా, కానీ ఇక్కడ కాదు. మరి ఇంకెక్కడ, మనం ఒక చోటుకి వెళ్ళాలి. ఇక్కడ ఏమైంది? క్వశ్చన్స్ ఆపి పదరా అంది. ముగ్గురు కారులో ఒక ఊరికి వెళ్తారు. ఇక ఒక ఇంటి ముందు కారాపి భూమి అందరినీ లోపలికి తీసుకుని వెళ్తుంది. సామ్రాట్కి ఆ పరిసరాలను చూశాక, ఆ ఇంటిని చూశాక అది ఎవరిల్లో అర్థమవుతుంది. కానీ నిషాకి తెలియకపోవడంతో దిక్కులు చూస్తూ ఉంటుంది. భూమి నేరుగా ఒక రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఒక బెడ్ పైన దీప ఉంటుంది. పక్కనే ఒక పాప కూడా ఉంటుంది. చిన్న పాప, చాలా ముద్దుగా చిన్ని చిన్ని చేతులు కదిలిస్తూ ఉంటుంది. దీప భూమి వాళ్ళని చూడగానే హ్యాపీగా ఫీల్ అయి భూమి వాళ్ళని రమ్మని పిలుస్తుంది. భూమి వెళ్ళి దీపాని హక్ చేసుకుని పాప వైపు మురిపెంగా చూస్తూ ఉంటుంది. ఎత్తుకోవే పాపని అంది దీప. అమ్మో నాకు భయం, నా వల్ల కాదు అంది భూమి. ఏం కాదు రా ఇలా అంది దీప. వద్దే, నాకు చిన్నపిల్లని ఎలా ఎత్తుకోవాలో తెలీదు అంది.
నేర్చుకో ఇప్పుడు, ఎలాగో అవసరపడుతుంది కదా, పెళ్ళయింది, నెక్స్ట్ పిల్లలే, అప్పుడు కూడా ఇలా అంటే కుదరదుగా అంది దీప. భూమి కూడా నవ్వి నాకంత అదృష్టం కూడానా అంది. ఏమైంది అలా అంటున్నావు, ఇంతకీ నిన్ను పెళ్లి చేసుకున్న ఆ రాకుమారుడు ఎవరు అని అడిగింది. ఉన్నారులే అంది భూమి. ఏమైంది అంత డల్లుగా చెప్తున్నావు, is everything fine? అదే మేం కూడా అడుగుతుంటే చెప్పడంలే అని గుమ్మం దగ్గర నుంచి అంటాడు సామ్రాట్. హే శామ్ రా, నువ్వెప్పుడొచ్చావు స్టేట్స్ నుంచి అంది. వచ్చాలే మార్నింగ్. అవును నీకు డెలివరీ ఎప్పుడయిందే? టెన్ డేస్ అవుతుందిలే అని సామ్రాట్ పక్కన ఉన్న అమ్మాయిని చూసి ఏంట్రా లవ్వా ఏకంగా తీసుకొచ్చేసావు అంది దీప. సామ్రాట్ నిషా వైపు ఇబ్బందిగా చూసి నోరు ముయ్యవే, తను భూమికి ఫ్రెండ్, నాకు మార్నింగే పరిచయం చేసింది. ఓ సారీ అంది దీప. దీప తను నిషా నా ఫ్రెండ్. హాయ్ I'm దీప అంది. Hello I'm Nisha. వీళ్ళ పరిచయాలు అయ్యాక ఇప్పుడు చెప్పవే, దీపా దగ్గరికి తీసుకొచ్చావంటే అందరికీ కలిపి చెప్పాలనుకుంటున్నావా అన్నాడు సామ్రాట్. హా అంది భూమి. అసలు ఏమైంది, మార్నింగ్ కాల్ చేసి ఇంట్లో ఎవరూ లేకుండా చూడు అన్నావు. అవునా అన్నాడు సామ్రాట్. హా ఉదయం హడావిడిగా కాల్ చేసి చెప్పింది. నేను వీళ్ళని ఎలా పంపించాలో అని అనుకుని మొక్కు అని చెప్పి పక్కూరు గుడికి పంపించా. సందీప్ ఎలానో పనుందని వెళ్ళాడు. ఇన్ని ప్లాన్స్ ఎందుకు భూమి, అసలు ఏం జరిగిందిరా అని అడిగాడు సామ్రాట్. చెప్తాను ఆగండి అంది. మీరు అనుకున్నట్టు నాది అరేంజ్ మ్యారేజ్ కాదు. అంటే అన్నారు వాళ్ళు. మేం ముందే లవ్ చేసుకున్నాం. వాట్? అవును. ఏంటి నువ్వు లవ్? అసలు ఎవరతను, నువ్వు లవ్ చేయడం ఏంటి అన్నారు ఒకేసారి. చేశాను లవ్. ఎవరిని, ఎప్పుడు, ఎలా, మాకు ఎప్పుడు చెప్పలేదే, ఎన్ని రోజుల నుంచి అని అడిగారు. రోజులు కాదు, సంవత్సరం పైనే. అంటే నీ పెళ్ళికి ముందే. వాట్? ఇంతకీ ఎవరిని? మన సార్ని. వాట్ అంది దీప. సార్ అంటే ఎవరు అన్నాడు సామ్రాట్. మేం జాబ్ చేసిన కంపెనీ సీఈఓ అంది దీప. వాట్ అన్నాడు సామ్రాట్ కూడా ఆశ్చర్యంగా. అవును, కానీ కానీ మా పెళ్ళి జరుగుతున్నట్టు మాకు కూడా తెలియదు అంది భూమి. ఏంటి మాకేంటి ఈ కన్ఫ్యూజన్ అన్నారు అందరూ. కన్ఫ్యూజన్ ఏం లేదు, మేము లవ్ చేసుకున్నాం, కానీ ఒక ఇన్సిడెంట్ వల్ల విడిపోయాం. కానీ అనుకోకుండా మా ఇద్దరికి తెలియకుండా మా పెద్దలు మాకు పెళ్లి చేశారు. వీళ్ళకి దిమ్మ తిరిగి వాటర్ తీసుకుని తాగుతారు. ఏంటి నువ్వనేది కొంచెం క్లారిటీగా చెప్పవా? మలయాళం సినిమా మలయాళంలోని చూస్తున్నట్టుందే. భూమి అర్థం కానట్టుగా చూస్తూ ఉంది వాళ్ళని. అంటే మాకు మలయాళం రాదు కదా అందుకే హిహిహి అన్నారు వాళ్ళు.
ఇప్పుడు నన్ను నా భర్త అసహించుకుంటున్నాడు అంది. వాట్? ఎందుకు? అసలు ఏం జరిగింది? సార్ నీకు ప్రపోజ్ చేశారా అంది దీప. హా, మరి ఇప్పుడెందుకు అసహించుకుంటున్నారు? అసలు ఏం జరిగిందంటే తనకి ఆర్యన్కి పరిచయం ఎలా ఏర్పడిందో ఆ విషయం చెప్తూ ఉంది. వావ్, మీరు లాంగ్ డ్రైవ్ కూడా వెళ్ళారా? తర్వాత ఏం జరిగింది? ఏముంది, బాగా ఎంజాయ్ చేసాం. అందరి లవర్స్లా మేము కూడా చాలా చోట్ల తిరిగాం. ఇలా ఎన్ని చోట్ల తిరిగినా మేము ఏనాడు హద్దు మీరి ప్రవర్తించలేదు. ఆర్యన్ నా లైఫ్లోకి వచ్చాక నాకు ప్రతిదీ చాలా కొత్తగా కనిపించేది. నా ప్రపంచమే మారింది. నేను కూడా చాలా మారాను. ఇలా మా లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోతూ ఉండేది. సరే, ఇదంతా ఎప్పుడు జరిగింది మాకు తెలియకుండా అంది దీప. మీరు నాతో ఉంటున్నారా మీకు తెలియడానికి? సరేలే, తర్వాత ఏం జరిగిందో చెప్పు. అసలు సార్ నిన్ను అంతలా అసహించుకోవడానికి కారణం ఏంటి? చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నేను మీకు చెప్తాను వినండి. అలా ఆర్యన్ భూమిల ప్రేమ సాఫీగా సాగిపోతుంది. ఈ మధ్యలో దీప కన్సీవ్ అయింది. సామ్రాట్ బిజినెస్ పనిపైన స్టేట్స్కి వెళ్ళాడు. ఒకరోజు ఫుల్ ట్రాఫిక్, ఏంటో గుంపుగా ఉన్నారు. ఏమైంది అని భూమి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక అమ్మాయి పడిపోయి ఉంది. ఇంకొక అమ్మాయి కూర్చుని ఏడుస్తూ ఉంది. భూమి అందరినీ తోసుకుని ముందుకు వెళ్ళి కూర్చుని ఉన్న అమ్మాయిని ఏమైంది అని అడిగింది. ఆ అమ్మాయి ఏడుస్తూ యాక్సిడెంట్ అని చెప్పింది. మరి హాస్పిటల్కి తీసుకుని వెళ్లకుండా ఇక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటారా అని గదిమి తన స్కూటీని తీసుకొచ్చి దానిపైన యాక్సిడెంట్ అయిన అమ్మాయిని కూర్చోబెట్టుకుని ఇంకొక అమ్మాయిని తనని పట్టుకుని కూర్చోమని చెప్పి హాస్పిటల్కి పోనిస్తుంది. కానీ మధ్యలోనే స్పృహ వచ్చిన ఆ అమ్మాయి గట్టిగా అరుస్తుంది నొప్పితో. ఇంకొక అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. భూమికి కూడా కన్నీళ్ళు వస్తాయి. సీనియర్, మీరు కొంచెం ఓర్చుకోండి, మీకు ఏం కాదు, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం అని నచ్చజెప్తుంది భూమి. సీనియర్ కళ్ళు పెద్దవిగా తెరిచి ముందు కూర్చున్న భూమిని చూసి భూమి భూమి అని అంటుంది. హా సీనియర్, మీరు మాట్లాడకండి అని భూమి హాస్పిటల్కి తీసుకెళ్లి ఎమర్జెన్సీ కేసు అని చెప్పి తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి తనను చూపిస్తుంది. డాక్టర్స్ తనని ఆపరేషన్ థియేటర్లకు తీసుకెళ్లి ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. బ్లడ్ తక్కువ అవడం వల్ల భూమి వెళ్ళి బ్లడ్ ఇచ్చి వస్తుంది. బయట కూర్చుని ఏడుస్తున్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చొని అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది అంది. ఆ అమ్మాయి అది అది అని ఏడుస్తూ ఉంటుంది. కూల్, సీనియర్కి ఏం కాదు, నువ్వు కొంచెం కూల్ అవ్వు అంది భూమి. ఆ అమ్మాయి కొంచెం సర్దుకుంటుంది. అది నేను రోడ్డుకి యువతల వైపు ఉన్నాను, అక్క అవతల వైపు ఉంది. నన్ను రావద్దని చెప్పి తను రోడ్ క్రాస్ చేసి వస్తుంది. ఇంతలో ఒక లారీ గుద్దబోతూ తప్పించుకుంది. నేను గట్టిగా అరిచాను. నాకేం కాలేదని ముందుకు అడుగు వేసిందంతే. ఇంకొక లారీ ఫోర్స్గా వచ్చి గుద్దేసింది అని ఏడుస్తుంది. భూమికి కూడా ఏడుపు వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుని తను నీకేమవుతుంది అంది. తను నా అక్క అంది ఆ అమ్మాయి. మరి మీ అమ్మా నాన్న లేరు అంటే? వాళ్ళు కూడా ఒక యాక్సిడెంట్లో అని గట్టిగా ఏడ్చేస్తుంది ఆ అమ్మాయి. భూమికి చాలా బాధగా ఉంటుంది. కాలేజీలో నుంచి సీనియర్ సడన్గా వెళ్ళిపోయి గుర్తుకొస్తుంది.
అంటే అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు అని తను కూడా ఏడుస్తుంది. మళ్ళీ తమాయించుకుని ఏడవకు, అక్కకేం కాదు అని తనకి ధైర్యం చెప్తుంది. అవును, ఇంతకీ నీ పేరేంటి? నిషా అని చెప్పి భూమి ఆపుతుంది. దీపా సామ్రాట్ కళ్ళు కూడా నీళ్ళతో నిండిపోతాయి. నిషా కూడా లైట్గా ఏడుస్తుంది. అంటే తిను మన సీనియర్ చెల్లిలా? హా అవును. ఇప్పుడు సీనియర్కి ఎలా ఉంది? భూమి మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. అలా ఆరు గంటల తర్వాత డాక్టర్ బయటికి రావడంతో ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ ఆమెకి ఎలా ఉంది అంది భూమి. ఆపరేషన్ అయితే చేశామండి, కానీ కానీ తను కోమాలోకి వెళ్ళిందండి అన్నాడు డాక్టర్. నిషా కూలబడిపోతుంది. భూమి కూడా అలానే చూస్తూ ఉండిపోతుంది. తన కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి, కానీ ధైర్యం తెచ్చుకొని ఎప్పుడు స్పృహలోకి రావచ్చు డాక్టర్ అంది. చెప్పలేమండి, ఎప్పుడైనా రావచ్చు. నిషాకి ఏడుపు ఆగడం లేదు. భూమి నిషాని దగ్గరకు తీసుకుని, నిషా ఏడవకు, సీనియర్కేం కాదు, నువ్వు ఏడవకు, తను త్వరలోనే కోలుకుంటుంది. నిషా భూమిని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇలా వీక్ కాకూడదు నిషా, అక్కని మనమే చూసుకోవాలి కదా అంది భూమి. అలా నిషాని ఓదార్చి తనని భూమి వాళ్ళింటికి తీసుకెళ్తుంది. ప్రతాప్కి గౌరీకి అసలు విషయం చెప్తారు. వాళ్ళు కూడా బాధపడతారు. కొన్ని రోజులకి సీనియర్ని కూడా భూమి వాళ్ళింటికి తీసుకొస్తుంది. రోజు డాక్టర్ వచ్చి చెక్ చేసేలా ఏర్పాటు చేస్తుంది. నిషా హాస్టల్లో ఉంటూ వీకెండ్స్ వచ్చి భూమి వాళ్ళింట్లో ఉంటూ సీనియర్ని చూసుకుంటూ ఉండేది. ఈ మధ్యలో భూమి నిషా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరిది సేమ్ ఏజే కావడంతో ఈజీగా కలిసిపోయారు. ఎంత క్లోజ్ అయినా భూమి ఆర్యన్ మ్యాటర్ వాళ్ళ నాన్నకి తప్ప ఇంకెవరికీ చెప్పలేదు. అలా చెప్పి ఆపుతుంది. అంటే ఇప్పుడు ఆ సీనియర్ మా ఇంట్లోనే ఉంది, ఇంకా కోమాల నుంచి బయటికి రాలేదు అంది భూమి. అందరూ కాసేపు మౌనంగా ఉండిపోతారు. నువ్వు బాధపడకు నిషా, నీకు మేమందరం ఉన్నాం అంది దీప. అవును నిషా, నీకు ఇక్కడ ఒక అన్నయ్య కూడా ఉన్నాడు అన్నాడు సామ్రాట్. నిషా ఏడు పాపి చిన్నగా నవ్వుతుంది. అందరూ కొంచెం ఓకే అయ్యాక ఇంతకీ ఆర్యన్ ఎందుకు అసహించుకుంటున్నాడో చెప్పు అన్నారు. భూమి మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. భూమి ఆర్యన్ పెళ్లికి రెండు నెలల ముందు ఒకరోజు ఆర్యన్ చాలా అనీజీగా ఉన్నాడు. ఎవరు మాట్లాడినా కస్సుబుస్సు అంటున్నాడు. భూమి హాఫ్ డే లీవ్లో ఉంది. గౌరీ భూమిని మార్నింగ్ లేపి గుడికి తీసుకెళ్తుంది. కన్నయ్య గుడి కావడంతో భూమి ప్రశాంతంగా ఒప్పుకుంటుంది. అమ్మా ఇంత సడన్గా గుడికెందుకు అంది. ఏం లేదురా, ఈరోజు గుడికి వెళ్తున్నా, నిన్ను కూడా తీసుకెళ్లాలనిపించింది అంతే అంది గౌరీ. సరే అని గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. మధ్యాహ్నం నుంచి ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అయి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి వెళ్ళాక ఆర్యన్ క్యాబిన్లోకి వెళ్ళింది. ఆర్యన్ చాలా సీరియస్గా ఉన్నాడు. ఏమైంది సార్ అలా ఉన్నారు అంది. ఏం లేదు అని చాలా సీరియస్గా చెప్పాడు. భూమి వెళ్ళి ఆర్యన్ పక్కన చైర్లా కూర్చొని ఆర్యన్ చేతులు పట్టుకుని ఆర్యన్ మొహం తన వైపు తిప్పుకొని ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ, ఏమైంది నా ఆర్యన్కి, చాలా డిస్టర్బ్గా ఉన్నాడు, వర్క్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నట్టున్నాడు, ఏమైందబ్బా అని అంటుంది. ఆర్యన్ కొంచెం కూలై, ఏం లేదు మేడం, ఏదో కొంచెం ఆఫీస్ టెన్షన్స్. సరే కానీ ఈ టెక్నిక్ ఎక్కడ నేర్చుకున్నావు అని అడుగుతాడు.
అది అదేదో మూవీలో చూసా, మనకిష్టమైన వాళ్ళు ఇలా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ తనతో ప్రేమగా మాట్లాడితే వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నా కొంచెం కూల్ అవుతారని అంటుంది. అది నిజమో కాదో అని నీపై టెస్ట్ చేశా, సక్సెస్ అయింది. కరెక్ట్గానే చెప్పారన్నమాట వాళ్ళు. అబ్బో మేడంకి సినిమా నాలెడ్జ్ ఎక్కువగానే ఉందే అన్నాడు ఆర్యన్. ఏదోలే సార్, సార్ గారి దయ అంది. అలా ఆ రోజు పూర్తవుతుంది. అప్పుడప్పుడు ఆర్యన్ అలానే ఉండేవాడు. భూమి కొంచెం కూల్ చేసేది. కానీ భూమి కూడా అర్థమయ్యేది కాదు ఆర్యన్ అలా ఎందుకుంటున్నాడు. తను ఎప్పుడూ అడగలేదు, ఆర్యన్ కూడా ఎప్పుడూ చెప్పలేదు. అలా ఒక పది రోజులు గడిచాయి. ఆ రోజు భూమి లీవ్లో ఉంది. తనకి కొంచెం అనీజీగా ఉండడంతో ఆఫీస్కి లీవ్ పెట్టింది. ఇంట్లో పడుకునుంది. అదే పనిగా ఫోన్ రింగ్ అవడంతో మెల్లగా లేచి లిఫ్ట్ చేసింది. ఆఫీస్ నుంచి మేనేజర్ కాల్ చేసి భూమిని త్వరగా ఆఫీస్కి రమ్మని ఆర్యన్ సార్ చెప్పారని చెప్పి కాల్ కట్ చేశాడు. భూమి ఆర్యన్ కాల్ చేసి చెప్పొచ్చు కదా, అసలు ఏమైంది అని అనుకుని త్వర త్వరగా రెడీ అయి ఆఫీస్కి బయలుదేరుతుంది. పాపం తనకి మాత్రం ఏం తెలుసు ఆ రోజుతో తన జీవితం మలుపు తిరుగుతుందని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.